అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు పెద్ద సంక్రమణ నోము కథ ఉద్యాపన గురించి తెలుసుకుందాం. పూర్వకాలమందు ఒక గ్రామంలో సకల శాస్త్ర విశారదుడైన పండితుడు ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క కూతురు. ఆమె తండ్రి పరిచర్యతో విజ్ఞాన సంపన్నురాలయ్యింది. ధర్మాధర్మాలు, యుక్తాయుక్త విచక్షణ తెలిసిన పండితురాలయ్యింది. ఒకనాడు ఆమె బుద్ధికి ఒక సందేహం కలిగింది. ఎన్ని పురాణాలు ఇతిహాసాలు చదివినా స్త్రీలలో జ్ఞానం కలుగక అజ్ఞానంతో వారు అల్లాడుచుండడానికి గల కారణము ఏమిటి అని. ఆమె తండ్రి వద్దకు వెళ్ళి తన సందేహాన్ని చెప్పింది. దానికి ఆ తండ్రి, కుమారి, నీ ప్రశ్నకి కారణం లేకపోలేదు. స్త్రీలు తల్లిదండ్రుల సంరక్షణలోను, భర్తకి సేవలు అందించడంలోను, బిడ్డలను పెంచడంలోనూ లీనమై తాను తన జ్ఞానమును గురించి కించిత్తైనా ఆలోచించలేకున్నారు. ఇదేమిటి అన్న సంశయాన్ని పొందలేకున్నారు. ఇందుకు మనస్సును నిశ్చలంగాను బుద్ధిని మెలకువగాను ఉంచలేక సంసార సాగరంలో కొట్టుమిట్టాడుతున్నారు. ఈ దుస్థితి తొలగవలెనన్న స్త్రీలకి ఒక సాధనమున్నది. తాను తన స్థితి గమనించుకోగల వ్రతం ఒకటున్నది. అది నోచుకున్న స్త్రీలకి జ్ఞానాభివృద్ధి, విజ్ఞాన సమృద్ధి కలుగుతాయి అని వివరించాడు. దానికి తండ్రి ఆ వ్రతమేమిటో, వ్రత విధానమేమిటో తెలియజెప్పి స్త్రీలకి ఉపకారం చేయవలసినది అని కోరుకున్నది ఆమె. దానికి అతను, బిడ్డ, సంక్రమణ కాలం ప్రారంభం కావడంతో ఈ వ్రతం ఆచరించాలి. శివాలయంలో నేతితోనూ నూనెతోనూ జ్యోతులు వెలిగించాలి. ఇలా 5 సంవత్సరాలు చేస్తే స్త్రీలు విజ్ఞానవంతులై సమస్తమైన శుభాలు కలుగుతాయి అని వివరించాడు ఆ జనకుడు. ఆనాటి నుండి ఆ గ్రామంలోనే కాక ఆ దేశంలో ఒకరి నుండి ఒకరికి వ్యాపించి స్త్రీలందరూ ఈ నోములను నోచుకుని సమస్తం సుఖవంతులవుతున్నారు. ఇక ఉద్యాపన. సంక్రమణం ప్రవేశిస్తుంది అనగా ఈ నోమును చేపట్టాలి. 5 సంక్రమణల పాటు ఈ నోము నోచుకుని శివాలయంలో ఒక చోట నూనె జ్యోతిని, మరొక చోట నేతి జ్యోతిని వెలిగించాలి. ఏడాది ఏడాదికి నూనెను నేతిని హెచ్చించి దీపారాధన చెయ్యాలి. ఆఖరున ముత్తైదువులకు పసుపు, కుంకుమ, రవికొలగుడ్డ వాయనమిచ్చి ఉద్యాపన చెప్పుకోవాలి.